నట్లు ఈ రాజకీయ నాయకులు ఎలా ఉన్నారో ప్రభుత్వ అధికారులు అలాగే ఉన్నారు నేను స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే దుర్గం పద్మ గారు, వాళ్ళ యొక్క అత్తమ్మ దుర్గం చిన్నక్క చనిపోయి దాదాపు తొమ్మిది నెలలు అయింది. ఆ రూల్స్ ప్రకారం, రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం మూడు నెలలు మూడు నుంచి ఆరు నెలల మధ్యలో అయితే కరెంటు తీగల వలన చనిపోయింది కాబట్టి మూడు నుంచి ఆరు నెలల మధ్యలోనే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు రావాలి. కానీ ఇంతవరకు రాకపోవడం అనేది చాలా బాధాకరం. అమ్మ చనిపోయి ఎన్ని నెలలు ఎన్ని నెలలు అయింది?
తొమ్మిది.
తొమ్మిది నెలలు అయింది. ఇప్పటికి ఏమైనా డబ్బులు వచ్చాయా?
రాలే.
ఇక డబ్బులు రాలేదు. మేము ఇక్కడ ఇది మన D divisional divisional electrical officer divisional same electrical officer వచ్చి ఉన్నాం. ఇక్కడ మంచిర్యాల ఉంటుంది. ఇక్కడ వచ్చి మేము స్పందిస్తున్నాం. అధికారులు కూడా మంచిగానే స్పందించారు. మేము అప్లికేషన్ ట్రాక్ చేస్తాం, ఎందుకు రాలేదు, మరి ఎప్పుడు వస్తామో చెప్తామని చెప్పారు. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మేము కూడా సానుకూలంగా ఈ సమస్యని పరిష్కరించబోతున్నాం. ఒకవేళ కనుక దీంట్లో ఏమైనా అవకతవకలు జరిగినా కావచ్చు, మేము భారీ ఎత్తున దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. దీనిలో దీంట్లో ఏమైనా అవినీతి కావచ్చు, స్కాములు కనుక జరిగితే కనుక ఏ యొక్క ఏ యొక్క అధికారిని మేము వదిలిపెట్టమని మేము స్పష్టం చేస్తున్నాం.